అంటే గొడవ అయింది కదా మొన్న, గొడవ అయితే నన్ను పంపించేసిండు. నేను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతాన్నా, సరే వెళ్ళిపోమని పంపించేసిండు. నేను వెళ్ళిపోయినా. ఇప్పటికి 1 వీక్ అవుతుంది, ఫోన్ లేదు, కాల్ లేదు, ఏం లేదు. 7కో 10కి అనుకుంటా, 10కి ఫోన్ చేసి మౌని నేను చచ్చిపోతా మౌని అనుకుంటే ఏడ్చిండు. సడన్గా నాకు చెప్పేసరికి నాకు ఏడుపు వచ్చేసింది. అసలు ఏం చేయాలో అర్థమవుతుంది. ఇప్పుడు పైన ఏం చేస్తున్నా నాకు అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం నడవండి. ఎంత భయపడ్డానో నాకు ఏడుపు వచ్చింది.
ఏమి నీకు చుట్టాలు ఎక్కువైపోయినారు, ఫోన్ ఎందుకు లేపుతలేవు?
చంప అలవాటు ఎట్లా ఏడ ఫోన్ చేసి అయిపోయి ఈరోజు ఫోన్ చేసావు నువ్వు.
ఆ రోజు నుంచి నేను ఫోన్ చేస్తాను, ఫోన్ లేపుతున్నావా?
నువ్వు చచ్చిపోతున్నా అనేసరికి మా మమ్మీకి చెప్పిన, మమ్మీ రావణ ఇట్లా చచ్చిపోతుందంట మమ్మీ, ఎందుకని పిచ్చోడా వాడు ఏమన్నా సరే పో డబ్బున పోమని ర్యాపిడోకి డబ్బులు ఇచ్చి పంపించింది. డాడీకి తెలియదు, ఎవరు తెలియదు అసలు నేను ఇక్కడికి వచ్చినట్టు తెలుసా.
ఆమెకి నాకు పోల్చినప్పుడు నేను ఎట్లా చేయాలి అట్లా చేయాలి,
సరే అట్లనే చేస్తా, అట్లనే చేస్తా.
సెట్ ఇప్పేసిపోతాను నేను.
షర్ట్ లో షార్ట్ డ్రెస్ వేసేసుకుంటా, జస్ట్ షార్ట్ పోతా.
సరే అట్లనే మీ ఇంట్లో మీ ఇంట్లో ఒప్పుకుంటే డన్, మీ డాడీ ఫస్ట్, మీ డాడీ ఒప్పుకుంటే డన్.
మీ డాడీ
సెట్ తీసిపోయినా అనుకో మా డాడీ ఏమంటాడు తెలుసా, ఇప్పుడు మచ్చలు అనుకో అది ఏమొచ్చా ఏం తగ్గిందని అడుగుతాడు. అదే నీ
సరే ఇది ఎవరు ఇచ్చిరా లవ్ అంటే పోగానే
లవ్ బేటా
కాదా మళ్ళీ ఏంటది?
నీ గొర్రె నీ ఉన్న దాంట్లో సరిపోతులే ఇంకెవరు నాకు ఇస్తారా?
సరే ఆల్ the బెస్ట్. నువ్వు ఏమైతే మంచిగా ఉండు రావా, ఎందుకంటే నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు.
ఇది లవ్ బేటా కదా, ఇది లవ్ బేటా కాదని అడిగినా నేను.
గొడవ ఎందుకురా మళ్ళా మనకి కాదు కాదు,
నేను మంచిగా అడుగుతా కాదన్నప్పుడు ఎట్లా కొట్టినా మళ్ళీ కాదు, ఇది లవ్ బయటే, నేను వేరే పిల్లతోటే తిరుగుతున్నా సార్, ఇది లవ్ బయటే కదా.
కొట్టాలనిపించింది కొట్టిన.
ఫోన్ మాట్లాడిపించినావు నాతోటి, నువ్వు లేపడానికి అడిగిపోయి నువ్వు మారిపోయి ఇంకో మీ మమ్మీతో నువ్వు కొట్టు.
సరే దగ్గరికి ఎందుకు రాని సరే చేసిండు. నేను తింటా ఉన్నా ఇంట్లో, ఫోన్ చేసిండు, హలో అని అన్నాడు. అంటే గొడవ అయింది కదా మొన్న, గొడవ అయితే నన్ను పంపించేసిండు. నేను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతాన్నా, సరే వెళ్ళిపోమని పంపించేసిండు. నేను వెళ్ళిపోయినా. ఇప్పటికి 1 వీక్ అవుతుంది, ఫోన్ లేదు, కాల్ లేదు, ఏం లేదు.
అలాంటోడు ఈరోజు 7కో 10కి అనుకుంటా, 10కి ఫోన్ చేసి మౌని నేను చచ్చిపోతా మౌని అనుకుంటే ఏడ్చిండు. నేను ఆడికి వెళ్ళి ఈడికి వచ్చేసరికి నాకు 2 అవర్స్ ఎట్లా, మా ఇల్లు దూరం కదా, అలా అని 12 అవుతుంది, సారీ 1 అవుతుంది. ఇప్పుడు వచ్చిన ర్యాపిడోలా మమ్మీకి తెలియదు అసలు ఏం చెప్పలే మమ్మీకి. ఎట్లున్నా అట్లనే వచ్చేసిన. మార్నింగ్ బయటికి పోయి వచ్చినాం నేను మా మమ్మీ వాళ్ళందరం. సడన్గా నాకు చెప్పేసరికి నాకు ఏడుపు వచ్చేసింది. అసలు ఏం చేయాలో అర్థమవుతుంది. ఇప్పుడు పైన ఏం చేస్తుందో నాకు అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం నడవండి. అసలు ఉన్నప్పుడైనా చెప్పాలి కదా, వెళ్ళిపోమని ఎందుకు చెప్పడం, పోయినప్పుడు వాల్యూ తెలియకపోతే. ఎంత భయపడ్డానో నాకు ఏడుపు వచ్చింది.
ఏమి
చచ్చిపోతా అంటావా నువ్వు?
అదేమైంది?
ముద్దు పెట్టు.
ఎందుకు
నువ్వు చచ్చిపోతా అంటావా?
పోయినావు కదా పో, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
మరి ఎందుకు పిలిచావు నువ్వు చచ్చిపోతా అని?
పోయినా కదా పో.
మమ్మీ వాళ్ళకు కూడా ఇప్పుడు తెలుసా, ఉరుక్కుంటూ వచ్చేసాను సడన్గా నేను. పిచ్చి వాడుకో, తినే దగ్గర నుంచి లేపుకొని తెచ్చినా తెలుసా నాకు. ప్రశాంతంగా చుట్టాలు వచ్చిన ఇంట్లోకి అసలు ఉండనియావు నాకు.
రేపటి బుక్ చేయాలా? నాకన్నా నీ చుట్టాలు ఎక్కువ అయిపోయినారు.
600 బొక్క
ఫోన్ ఎందుకు లేపుతలేవు?
చంప అలవాటు ఎట్లా ఏడ ఫోన్ చేసినా అయిపోయి ఈరోజు ఫోన్ చేసావు నువ్వు.
ఆ రోజు నుంచి నేను ఫోన్ చేస్తాను, నువ్వు ఫోన్ లేపుతున్నావా?
నా ఫోన్ నీ దగ్గర పెట్టుకున్నావు కదా, నేను మా మమ్మీ ఫోన్ తీసుకోపోయినా.
మీ మమ్మీ ఫోన్కి చిన్న ఒక ఫోన్ తోటి చేయించిన తెలుసా? ఎన్నిసార్లు చేయించిన?
సరే ఎట్లున్నావు
ఇట్లున్నా చూడు, చాలా ఇట్లున్నా పో.
ఫ్రీ ఫైర్ ఆడుతుంది చూడండి.
ఫ్రీ ఫైర్ కాదు, పబ్జి.
పబ్జి ఆడుతున్నావు. నేను నాకైనా పబ్జి ఎక్కువ చూడండి, పబ్జి ఆడుతుంది పిచ్చి పడుకో.
నాకన్నా ఎక్కువ నువ్వు పోయినావు కదా మళ్ళా, నువ్వెందుకు పోయినావు?
ఇవ్వరావా ఇప్పుడు చెప్పనా, నువ్వు నాకు టైం ఇవ్వలేవని బయటికి పోయినా.
సరే, నీ ఫోన్లో టైం ఉంది, ఈ టైం నువ్వే తీసుకో. నీకు ఐఫోన్లో టైం ఉంది, నువ్వే తీసుకో.
ఐఫోన్ కొన్నా.
అది గొర్రె ఎవరు తెలియదా నాకు? మీ మమ్మీ తెచ్చుకొచ్చే ఐఫోన్ కొన్నా.
ఎవరిది? మమ్మీ నాది కాదా, నాది నీది కాదా మమ్మీ?
అరే
నీదునా?
ఏం చేయొచ్చిన
ఎందుకు వచ్చినావు, ఎందుకు పోయినావు?
చంప అలవాడతా గోల్డ్ చైన్ ఇచ్చేసి నేను ఏం రాలేని అర్థమవుతుందా?
వారం నుండి ఫోన్ చేయకు. ఫోన్
నువ్వు చచ్చిపోతున్నా అనేసరికి మా మమ్మీకి చెప్పిన, మమ్మీ రావంగాడు ఇట్లా చచ్చిపోతున్నంట మమ్మీ ఎందుకని పిచ్చోడా వాడు ఏమన్నా సరే పో డబ్బున పోమని అప్పటికి డబ్బులు ఇచ్చి పంపించింది. డాడీకి తెలియదు, ఎవ్వరు తెలియదు అసలు నేను ఇంటికి వచ్చినట్టు తెలుసా? రేపు మార్నింగ్ వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి లగేజ్ తీసుకొని రావాలి. ఇంకా నేను ఏం చేస్తున్నావాడా?
నిజంగా చచ్చిపోతున్నావు మళ్ళీ. అది చేయలే మరి, నేను నిజంగానే చచ్చిపోతున్నావు మరి.
ఏం చచ్చిపో
బతికి ఏం చేయాలి Mouni? పోయినావు కదా నువ్వు, మంచిగా పోయి మీ ఇంట్లో ఉన్నావు కదా, మంచిగా ఉన్నావు కదా మీ ఇంట్లో, అందరు చుట్టాలతోటి నువ్వు మంచి హ్యాపీగా ఉన్నావు.
చుట్టాలు అందరితో మా ఇంట్లో అందరు వచ్చిర్రు, మా అత్తమ్మలు వచ్చిర్రు, మా అన్నలు వచ్చిర్రు, మా అక్కలు వచ్చిర్రు.
అవును మళ్ళీ పో. పో. ఇప్పుడు మేము పిలుచుకుంటే మంచి మంచి వాళ్ళు వచ్చి పోను.
తీసుకుంటే మంచి మంచి వచ్చిరంటే నీకు ఉన్నారా ఇక్కడ అందరు ఉన్నారు. అందరు నేను పోయినాక కూడా వారం వరకు నువ్వు తిన్నావు గిన్నావు, మంచి మంచి బట్టలు వేసుకొని తిరుగుతున్నావు, అన్నీ చేస్తున్నావు. మరి నేను
నువ్వు పోయేటప్పుడు ఏ బట్టలు ఉండే చెప్పు, నువ్వు పోయేటప్పుడు ఏ బట్టలు ఉండే?
ఉతుక్కోవచ్చు. ఇంత ఇంత క్లీన్గా ఉంటుందా? నువ్వు వారం దాకా ఇంత క్లీన్ ఉంటుందా?
అది క్లీన్ ఉండదు, నేను ఉంచుకున్నా క్లీన్గా.
సర్లేపు అంత ఓవర్ యాక్టింగ్ చేయడం కాదు ఇక్కడ, అర్థమవుతుందా?
ఏంది ఏంది ఎట్లనే ఉంటుందా నీకెందుకు?
జుట్టు ఇట్లా అనుకొని. సరే అమ్మ పోయిందా? అమ్మ
అమ్మ పోయింది,
తిట్టిందా నన్ను ఏమన్నా?
తిట్టింది.
సరే కానీ రేపు పోతున్నా, ఇప్పుడు పోనా మళ్ళీ ఇంటికి? నాకు
రావద్దని చెప్పింది అమ్మ నీకు. వాడు ఫోన్ చేసి అంటే నాకు నిజంగా తెలియదు.
అమ్మ నన్ను ఎందుకు రమ్మను? నేను అమ్మ ఫోన్ చేసిన అనుకో, అమ్మకి చెప్పేస్తా. అమ్మ
నీకు రా అని చెప్పినా, నేను చచ్చిపోతున్నా అని చెప్పినా, చచ్చిపో నా ఇష్టం ఇక.
సరే ఏం చచ్చిపోయింది చెప్పు, ఏం చేసుకున్నా చెప్పు.
అప్పుడు నాకు చచ్చిపోవాలనిపించింది, ఇప్పుడు వద్దనిపించింది.
సరే పోతున్నావు.
జాగ్రత్త.
ఓకే it's okay, జాగ్రత్త.
ర్యాపిడో డబ్బులు ఉన్నాయి కొట్టారా?
డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు అయ్యి ప్రమోషన్ చేస్తున్నావు, ఒక 1000 రూపాయలు అయ్యి.
నేను ఏం అడుగుతున్నా మళ్ళీ ఇటుకి ఎందుకు వస్తున్నాను? డబ్బులు వేయాలా? ఫోన్పే నెంబర్ చెప్పు, ఫోన్పే నెంబర్ చెప్పు.
123 123 07.
అయిపోయింది, వచ్చింది చూడు.
జోక్ చేయకు Ravan, సీరియస్ చెప్తున్నా. నువ్వు నా లవర్వి, ఒక రూపాయి నాకు పెట్టకుండా ఎందుకున్నారా మళ్ళా?
సీరియస్ అప్పుడు పోయినప్పుడు తెలియదా నీకు? పోయినప్పుడు తెలియదా? వదిలేసిపోయినా చూడు అప్పుడు లవర్ అని తెలియదా? ఆ రోజు నైట్ ఉరికినా చూడు బ్యాగ్ పట్టుకొని, ఈమెకి ఏమో దీపావళి ఉంది, దీపావళి ఉందని చెప్పి వాళ్ళ ఇంటికి పోదామని చెప్పి వంక పెట్టుకొని నాతోటి వీడు ఎట్లా పంపించాడని చెప్పి గొడవ పెట్టుకొని పోయి మళ్ళీ
ఎట్టురికినా నువ్వు చేస్తున్నావు ఇక దీపావళి మంచిగా తెల్ల బొట్టు పెట్టుకొని రీల్ చేసి అమ్మాయి వాడలో అనుకొని ఓ పటాకీలు కాల్స్తున్నావు మీ బాబాయ్ బావి అక్క పక్కన నించొని.
నాకేమవుతుంది ఇప్పుడు?
సరే, నువ్వు కూడా బట్టలు ఇప్పుకున్నట్టు నేను కూడా బట్టలు మంచి చిన్న చిన్న వేసుకొని తిరుగుతా, సరేనా?
సార్ నేను ఈ సెట్ ఇప్పి మేము మార్కెట్లోకి ఇట్లా పోతే నువ్వు పోతావా?
నేను కూడా బట్టలు చిన్న వేసుకొని మార్కెట్లో పోతా.
ఆ సెట్ ఇప్పించి పో. నా లెక్క అన్నావు, నా లెక్కనే చేయను.
సరే, నేను సరే చిన్న బట్టలు వేసుకుంటా.
ఆమెకి నాకు పోల్చినప్పుడు నేను ఎట్లా చేయాలి అట్లా చేయను.
సరే అట్లనే చేస్తా, అట్లనే చేస్తా.
సెట్ ఇప్పించి పోతాను నేను.
షర్ట్ ఇప్ప లో షార్ట్ డ్రెస్ వేసేసుకుంటా, జస్ట్ షార్ట్ పోతా.
సరే అట్లనే మీ ఇంట్లో పో. మీ ఇంట్లో ఒప్పుకుంటే డన్. మీ డాడీ ఫస్ట్, మీ డాడీ ఒప్పుకుంటే డన్.
మీ డాడీ నువ్వు నాకు నువ్వు
నేను సెట్ తీసేసిపోయినా అనుకో, మా డాడీ ఏమంటాడు తెలుసా, ఇప్పుడు మచ్చలు అనుకో, అది ఏం మచ్చా ఏం తగ్గిందని అడుగుతాడు.
సరే, ఇది ఎవరిచ్చిరా లవ్ అంటే పోగానే
అదే లవ్ బేటా.
కాదా? మళ్ళీ ఏంది అది చెప్పేంది? ఇటు ఇటు అంటే ఏంది ఏంది అనుకొని గమనిస్తుంటే అంతా క్లియర్గా పెట్టింది ఏ అమ్మాయి పెట్టింది.
సో గాయస్ అది లవ్ బైట్ అంట. ఇది లవ్ బైట్ కాదా మీరే చెప్పండి.
అలాగేంద్రా ఆలోచించిరా నీకు ఏమన్నా?
అదే రింగ్ రోల్ ఏమంటుంది, అది అయ్యింది. అది
రింగ్ రోల్, అవును రింగ్ రోల్. మా నాకు అయింది, నాకు అయిందా చెప్పు? నాకు అయింది.
చూపి చూపి
ఇది రింగ్ రోల్, ఇగో ఇది రింగ్ రోల్ నాకు అయింది కదా. నాకు అచ్చు పడలేదే, నీకు పడింది.
నాకు అచ్చపడింది పడలే.
అదే ఓవర్ యాక్టింగ్ చేయకు రావన్.
నీ గొర్రె నీ ఉన్నదంతా సరిపోతుంది ఇంకెవరు నాకు ఇస్తాను.
సరే ఆల్ the బెస్ట్. నువ్వు ఏ అమ్మాయితో కన్నా మంచిగా ఉండు రావన్, ఎందుకంటే నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు.
మళ్ళీ ఎవరితో నన్ను కొడుతున్నావు ఏమో చేస్తున్నావు ఇష్టం.
రైట్స్ ఉన్నావా నీ మీద నాకు?
ఇంటికి పోయినా మారిపోయినావు మోని, నువ్వు కూడా ఇంటికి పోయినట్టున్నావు. అదేమో జరిగింది కాదు, మారిపోయి మనసుతో అంటున్నా, తెల్లగా నల్లగా కాదు, మనసుతో మారిపోయినా.
ఎట్లా మారిపోయినా? తెలుగున్నానా? సరే బయటకు పోదాం, బయటకు పోదాం, బయటికి నోట్లో ఉంది ఒకసారి చూపి.
బయటికి బయటికి నన్ను కొడుతుంటే ఇట్లా మాట్లాడుతుంటే నేను ఎందుకు వస్తాను? ఏమన్నా నేను నీకు ఎందుకు కొట్టినావు కదా?
మనకు అనిపించ బాధ అనిపించదా?
ఇది లవ్ బయట కదా, ఇది లవ్ బయటే కదా, ఇది లవ్ బయటే కదా, ఇది లవ్ బయటే కదా, ఇది లవ్ బయటే కాదా అని అడిగినా నేను.
గొడవ ఎందుకురా మళ్ళా మనకి? కాదు కాదు,
నేను మంచిగా అడుగుతా కాదన్నప్పుడు ఎట్లా కొట్టినా మళ్ళీ కాదు, ఇది లవ్ బయటే, నేను వేరే పిల్లతోటే తిరుగుతున్నా సార్, ఇది లవ్ బయటే కదా.
మొన్న కొట్టాలనిపించింది కొట్టిన. గొడవ వద్దు రావని, మళ్ళీ నేను వెళ్తే మళ్ళీ రాను చూడు, నువ్వు చచ్చిపోయినా రాను, ఏం చేసుకున్నా రాను. చెవులు ఏదైనా పెట్టు నాకు అగ్గి, నాకు అగ్గి
ఏదో పెడితే చెవులో ఏమవుతుందంటే మేము కొడితే ఏం కాదంట.
సరే
ఇస్తాము, నేను ఇస్తాను నీకు, హగ్గెందుకు ఇయ్య, నీకు
మంచిగా ఇచ్చి రెండు చేతులు
ఇస్తాను, నువ్వు కొట్టు అన్నీ చెయ్యి, ఇంటికి వెళ్ళిపో, నేను హగ్గిస్తా అన్నీ చేస్తా. సరే
మా ఇంటికి ఇప్పుడు పోకపోతే ఎప్పుడు పోనే చెప్పే.
సరే నేనేమంటాను ఇప్పుడు పోయినావు వచ్చినావు వచ్చినావు కొట్టినావు,
మా ఇంటికి నేను తీసుకుపోలేనా? నేను మా మమ్మీతో మాట్లాడిపోలేనా? నేను
మీ మమ్మీతో నన్ను మాట్లాడిపించినావా?
మాట్లాడు
అది పెట్టి ఏమేమో మాట్లాడుతున్నాను. మమ్మీతో నేను మాట్లాడిపించినావు నాతో? ఫోన్ చేసినావా?
తిట్టిపించిన
ఫోన్ అయినా మాట్లాడిపోయినంటే తిట్టిపించినావు అంట. ఫోన్ మాట్లాడిపించినావు నాతోటి? నువ్వు లేపడానికి అడిగిపోయి నువ్వు మారిపోయి ఇంకో మీ మమ్మీతో నువ్వు కొట్టు.
సరే దగ్గరికి అయితే రాని సరే
చూడు ఏంది స్మెల్ వస్తుంది అమ్మాయిది. ఎవరిది అమ్మాయిది స్మెల్ వస్తుంది కదా, వస్తుందా? ఎవరి అమ్మాయి స్మెల్ వస్తుంది? కొట్టు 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 మని.
కొడుతున్నా కదా
ఇప్పుడు నువ్వు కొడతావు, నేనేమన్నా అంటే ఇంటికి పోదామని నీ ప్లాన్ అంతా నాకు తెలుసు.
కొడుతున్నా కదా. ఆడెవరున్నారు చెప్పురా నాకు.
ఆడెవరున్నారో ఈడున్నారో నాకెట్లా తెలుస్తుంది? నువ్వు వాడికి వెళ్ళినావు, నాకు తెలుసా నీకు తెలుసా?
రేపు అసలు వీడియో సీసీటీవీ పెట్టి నేను హే సార్ నేను ఇక్కడనే ఉన్నాను అని చెప్తా.
మీ డాడీకి ఫోన్ చేశాను, ఫోన్ చేయాలి మీ డాడీకి ఫోన్ చేయాలా?
నేను వెళ్ళాలా ఇంటికి?
ఏడికి? ఇంటికి వెళ్ళమంటలేను నేను. నేను ఇంటికి వెళ్ళమని ఏమన్నాను?
ఇప్పుడు మా ఇంటికి వెళ్ళాలా నేను?
ఇంటికి ఎందుకు వెళ్తావు? పట్టుకో, ఇగో ఈ ఫోన్ పట్టుకో, ఫోన్ తీసుకో పోయి మమ్మీ ఫోన్.
అయ్యో సారీ.
అరే సారీ, ఈ ఫోన్ తీసుకెళ్ళిపో. ఫోన్ వదిలిపెట్టిపోతావా? మీ మమ్మీ ఫోన్ తీసుకోపో, మీ మమ్మీ ఫోన్ వదిలిపెట్టిపోతావా? ఇగో ఫోన్ ఫోన్ ఇగో ఫోన్ వచ్చింది, మీ డాడీ ఫోన్ చేసి. అంకుల్ మీ వారం సార్ ఫోన్ చేసిందట మీ హాస్టల్ నుంచి. So
నాకు అది ముద్ది కరిగిపోతా. మంచి ముద్ది. I love you Anu. I love you, I love you,
I love you, I love you,
I love you Anu, love you Anu, love you too నానా.
I love you, love you.
ఏడు నానా, ఏడు నానా.
సరే
ఎవర్రా నువ్వు చెప్పురా. అరే ఇక్కడ చూడరా.
ఈ ఫోన్ నేను ఇయ్యా, నాకన్నా పెట్టుకుంటా, మీ మమ్మీకి ఏం చెప్పుకుంటా నువ్వు
నా ఫోన్ నాకు ఇచ్చింది మా మమ్మీ. ఇయ్యి
ఎవరికి ఇస్తే నాకు ఫోన్, నాకు ఫోన్ ఫోన్ కావాలి, ఫోన్ ఇయ్యవా?
నీ గోల్డ్ చైన్ అయితే గోల్డ్ చైన్, గోల్డ్ చైన్, గోల్డ్ చైన్.
నువ్వు గోల్చే మీద పడ్డావు, నడుస్తుంది.